హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము Rameshwaramలోని విల్లుండి తీర్థంకి వచ్చేసాము. ఇక్కడ విల్లుండి తీర్థం యొక్క ప్రత్యేకత ఏంటంటే, సీతాదేవి వారికి దాహం వేసినప్పుడు రాము రాములు ఆ స్వయంగా శ్రీరాముల వారే బాణం వేసి ఇక్కడ మంచినీటిని రప్పించారంట. ఇక్కడ చూడండి, ఇది మొత్తం సముద్రం అన్నమాట. మొత్తం సముద్రము. సముద్రంలో మొత్తం ఎక్కడ మామూలుగా మనకు తెలుసు అందరికీ, సముద్రంలో ఉప్పు నీరు అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము స్వయంగా శ్రీరాముల వారు బాణం వేసి సీతాదేవి వారి అమ్మవారి దాహం తీర్చడానికి ఒక మంచినీటి బావిని సృష్టించాడు అనమాట. బావిని వేసి ఇక్కడ చూడండి, మొత్తం మొత్తం సముద్రం చాలా బాగుంది చూడడానికైతే. ఇది మన సముద్రం అండి. ఇక్కడ చూడండి అందరూ, ఇక్కడ ఎంత స్వీట్గా ఉంటాయంటే అంత స్వీట్గా ఉంటాయి వాటర్, చాలా స్వీట్గా. బావులతో తోడుతున్నారు చూడండి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, మనము ఇప్పుడు ఆయన తోడుతున్నాడు కదా బకెట్తో, ఇప్పుడు అంత మాత్రమే వస్తాయన్నమాట, మరి ఎక్కువ రావన్నమాట. చూద్దాం మనం,
இது பாதி உன் முகம் தெரியாது.
చూడండి
இந்த பக்கம்
చూడండి ఫ్రెండ్స్, అంతే.
தெரியும். இப்போ கடல் எவ்வளோ கடல் உனக்கு தெரியும்.